హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Junnu Sirisha Goud, BAMS and MS Ayurveda. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కాబట్టి వినాయక చవితికి ఆయుర్వేదానికి ఒక విశిష్టమైనటువంటి బంధం ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయక చవితి అనేది భారతీయ సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన హిందూ పండుగ. ఇది ముఖ్యంగా గణేశుని పుట్టినరోజుగా జరుపుకుంటారు. వినాయకుని పండగ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? పూజ చేయడానికి ఆకులు, 21 ఆకులు యూస్ చేస్తారు పూజ చేయడానికి. దాన్నే పత్రి పూజ కానీ పత్ర పూజ కానీ అంటారు. వినాయక చవితి రోజు 21 ఆకులతో పూజిస్తారు వినాయకుడిని. దాన్నే ఆయుర్వేదంలో ఏకవింశతి పత్ర అని అంటారు. అంటే 21 పత్రాలు అర్పిస్తాం మనం వినాయకుడికి. ఏకవింశతి పత్ర అంటే 21 ఆకులు ఏంటో ఇప్పుడు నేను ఒకసారి చెప్తాను, వినండి. బిల్వ పత్రాలు, దూర్వ పత్రాలు అంటే గరిక, తులసి పత్రాలు, జిల్లేడు పత్రాలు, అరటి పత్రాలు, వట అంటే మర్రి చెట్టు యొక్క పత్రాలు, అశ్వత్థ అంటే రావి చెట్టు యొక్క పత్రాలు, దతుర పత్రాలు, వేప ఆకులు, భృంగరాజ ఆకులు, నందివర్ధనం ఆకులు, మందారం ఆకులు, ఉత్తరేణి ఆకులు, తుమ్మ చెట్టు ఆకులు, జామ ఆకులు, శమి ఆకులు, ఆముదం ఆకులు, మల్లె చెట్టు ఆకులు, మినుము పత్రం, తమలపాకులు, కరవీర పత్రం. పత్రాలు ఏంటో చూశారు కదా. ఇప్పుడు 21 పత్రాలు సమర్పించడం అంటే మనం విఘ్నేశునికి ప్రకృతిని సమర్పించినట్టుగా భావిస్తారు. పత్రాలు సమర్పించడం వలన అడ్డంకులు తొలగిపోవడం, ఐశ్వర్యం కలగడం, ఆరోగ్యం లభించడం అనేది కలుగుతుందని భావన. పూజలో వాడే ఆకులు అంటే తులసి, జిల్లేడు, దూర్వ, మందారం వంటి వాసన గల ఔషధాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఆయుర్వేద ఔషధాలు ఇవన్నీ. ఇలాంటి ఆకుల వాసన వలన గాలి అనేది శుద్ధి అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, పాజిటివ్ వాతావరణం అనేది క్రియేట్ అయ్యి మన లోపల ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అండ్ సూక్ష్మజీవులు కూడా తగ్గడం వంటి లాభాలు ఉంటాయి. అందుకే ఈ 21 ఆకులు సమర్పించడం అనేది జరుగుతుంది. ఆకులు సమర్పించడం అంటే ప్రకృతిని దేవుడికి సమర్పించడం. 21 పత్రాలు మన శరీరం మొత్తానికి ప్రతికూలంగా భావిస్తారు. జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచమహాభూతాలు, పంచ ప్రాణాలు అండ్ ఆత్మ, ఇవన్నీ కలిపితే 21 అవుతాయి అన్నమాట. సో మనం 21 పత్రాలు సమర్పించడం వలన మన శరీరం మొత్తం దేవునికి అర్పిస్తున్నట్లుగా భావిస్తాం. అందుకే 21 పత్రాలు సమర్పించడం అంటే నా శరీరం, నా ప్రాణం, ఇంద్రియాలు, నా ఆత్మ అన్నీ నీకు అంకితం అని చెప్పే సంకేతం. పంచ జ్ఞానేంద్రియాలు అంటే చక్షురేంద్రియం అంటే ఐస్, శ్రోత్రేంద్రియం అంటే ఇయర్స్, రసనేంద్రియం అంటే టంగ్, ఘ్రాణేంద్రియం అంటే నోస్, త్వకేంద్రియం అంటే స్కిన్, అంటే నా అన్ని పరిజ్ఞాన ఇంద్రియాలు నీకు అర్పిస్తున్నాను అని చెప్పడం. కర్మేంద్రియాలు, వాక్ అంటే మాటలు, పాని అంటే హ్యాండ్స్, పాద అంటే లెగ్స్, పాయు అంటే గుదం, ఉపస్థ అంటే జెనైటల్స్. మన కర్మలు, మన పనులు, మన మాటలు అన్నీ గణపతునికి అంకితం అని భావన. ప్రాణాలు, ప్రాణ, ఉదాన, సమాన, వ్యాన, అపాన. మన శరీరాన్ని నడిపించే శక్తే ప్రాణం. సో ఇది కూడా దేవునికి అంకితం అని భావన. మహాభూతాస్ అంటే పృథ్వీ అంటే భూమి, ఆప్ అంటే జలము, తేజో అంటే అగ్ని, అండ్ వాయువు అండ్ ఆకాశ. మన శరీరమే ఈ ప్రకృతిలోని పంచమహాభూతాల సమ్మేళన. ఆత్మ అంటే ఈ మొత్తం శరీరం, ఇంద్రియాలు, ప్రాణశక్తులు అన్నిటికీ సాక్షి ఆత్మ. దీన్ని కూడా గణపతికి అర్పించడం వల్ల పూర్తి అర్పణం అవుతుంది. అందువల్ల ఈ పండుగ ద్వారా మనం దేవునికి ప్రార్థించడం వల్ల ఆరోగ్యాన్ని, రోగనిరోధక శక్తిని కూడా పొందుతాం. సో ఈ 21 పత్రాలు అర్పించడం అంటే మనం మన శరీరాన్ని దేవుడికి అర్పించడం అని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share. Thank you.